మరి ఆమె ఒక ముఖ్యమంత్రికి కుమార్తెగా, మరో ముఖ్యమంత్రికి భార్యగా, మరో కాబోయే ముఖ్యమంత్రికి తల్లిగా ఉన్న మన భువనేశ్వరమ్మ మరి ధైర్యంగా ఏ రోజు రాజకీయాల్లోకి రాని వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి
మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు వేదిక మీదకి వేంచేస్తా ఉన్నారు. అందరూ నిలబడి వారికి జెండాలు ఊపుతూ స్వాగతాన్ని ఇవ్వవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత, మన ప్రియతమ నేత chandrababu naidu గారు. రేపటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ మన అందరి ముందుకి మన అందరి ముందుకి గ్యారంటీ ఇస్తూ ఒప్పంద పట్టానికి వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత నారా chandrababu naidu గారు.
ఏనాడు నీ పరిపాలన వరం,
నారా chandrababu naidu గారు ఏం చేశారు?
రాష్ట్రపు సంక్షేమం
వేదిక మీదకి వస్తా ఉన్నారు. వచ్చారు వచ్చారు వారికి స్వాగతాన్ని తెలియజేయండి.
సఫలం. జనగణ మంగళదాయకుడా, జనమపు చరితల నాయకుడా, పలుతరములు మనుకై పాలించర స్వతంత్రుడా,
వేలాదిగా తరలి వచ్చినటువంటి ఈ యొక్క తిరువూరు నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులందరూ స్వాగతాన్ని ఇవ్వండి ప్రియతమ నేత chandrababu naidu గారు.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు వెలగినిచే వరసాధకుడా, ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగు నాకు మేలు మేలు.
N T R, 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 N T R.
నీ పెద్ద నీవై చాలు, రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై ఉండాలి, మేమంతా నీ వెంటే.
అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ప్రియతమ నేత chandrababu naidu గారికి అఖండమైనటువంటి స్వాగతాన్ని ఈ రోజున మీరందరూ కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి. మళ్ళీ సభ ప్రారంభం అవబోతా ఉంది. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి. సభ సజావుగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కూర్చోండి, కూర్చోండి. రోడ్డు మీద ఉన్న వాళ్ళు కూడా సభా ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రోడ్డు మీద ఉన్న వాళ్ళు సభా ప్రాంగణంలోకి రావాలి, కూర్చోవాలి. అందరూ నిలబడ్డారు. జెండాలు వెనక వాళ్ళకి కనపడవు. మీరు గనక జెండాలు జెండాలు ఊపారు, స్వాగతాన్ని ఇచ్చారు. మీరు కూర్చోండి, వెనక వారికి కనపడినివ్వండి. సాయిరామ్ గౌడ్ గారిని కంక్లూడ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
Okay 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 okay. ఒక ముఖ్యమంత్రికి కుమార్తెగా, మరో ముఖ్యమంత్రికి భార్యగా, మరో కాబోయే ముఖ్యమంత్రి తల్లిగా ఉన్న మన తల్లి లాంటి మన భువనేశ్వరమ్మ గారు మరి chandrababu naidu గారిని జైలులో ఉంచినప్పుడు మరి నిజం గెలవాలి అనే నినాదాన్ని మనకిచ్చి ఆమె ధైర్యంగా మనందరికీ నాయకత్వం వహించిన పరిస్థితులు మనందరం చూసాం. వారిచ్చిన నినాదంతో మనందరం కూడా యాభై రెండు రోజులు నిరాహార దీక్షలు చేసి మరి chandrababu naidu గారు జైలు నుంచి రిలీజ్ అయ్యే వరకు కూడా మనందరం కూడా ఐకమత్యంగా మద్దతు ప్రకటించిన పరిస్థితులు మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అటువంటి భువనేశ్వరమ్మకి పాదాల విందములకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారి గారి నుంచి ఈరోజు chandrababu naidu గారి వరకు కూడా మన బీసీ ఎస్సీ మైనారిటీ వర్గాల్ని ఆదరించిన గొప్ప మహానుభావుడు. మరి అప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రి నుంచి డిప్యూటీ సీఎం వరకు కూడా అన్ని ముఖ్యమైన పదవులు, కీలకమైన పదవులు ఇచ్చి మరి వాళ్ళందరికీ కూడా పూర్తి స్వాతంత్ర్యాలతో మరి పరిపాలన సాగించే విధంగా అవకాశం ఇచ్చిన ఘనత chandrababu naidu గారు. మరి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి పేరుకే పదవులు కానీ ఒక్క స్వాతంత్రం కూడా లేకుండా వాళ్ళందరూ కూడా దేనికి పనికిరాని విధంగా తయారైపోయిన పరిస్థితులు. మరి నేను విజయవాడ బీసీ ఐక్యవేదిక స్థాపకుల్లో ప్రథముడను, అలాగే గౌడ సంఘాలకి దళిత సంఘాలకి నాయకత్వం వహించిన నేను తెలుగుదేశం పార్టీలో నాకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వటం, అలాగే ఇప్పుడు కార్యనిర్వాహక కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించిన chandrababu naidu గారికి, అలాగే దీన్ని సహకరించిన బోండా ఉమామహేశ్వరరావు గారికి మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి బీసీలకి ఎంత అన్యాయం జరిగాయంటే చంద్రమోహన్ రె జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తాను, నాలుగు మాటలు చెప్తాను. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు బీసీ సబ్ప్లాన్ నిధుల్ని దారి మళ్లించిన బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. అలాగే స్థానిక సంస్థల్లో మన chandrababu naidu గారు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించి మనందరికీ అధికారాలని రాజ్యాధికార పరంగా మనందరికీ అవకాశం కల్పిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి పది పది పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ ఇచ్చి తద్వారా పదహారు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు పోయినాయి మనందరికీ కూడా. ఎంపీటీసీలుగా కానీ, సర్పంచులుగా కానీ, జడ్పీటీసీలుగా కానీ ఇటన్నీ కూడా మన నాయకత్వం కనపడకుండా చేసిన గొప్ప దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. టీడీపీ హయాంలో బీసీ కార్పొరేషను ఫెడరేషను నాలుగు లక్షల మందికి ముప్పై మూడు వేల ఏడు వందల కోట్లు రుణాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్లో అన్ని నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అలాగే లక్షల మంది బీసీ ఎస్సీ మైనారిటీ విద్యార్థులకు ఈ స్టడీ సర్కిల్స్ ద్వారా మరి ఎంతోమంది ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నత ఉద్యోగాలు సంపాదించుకున్న పరిస్థితి. ఇదే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రెండు లక్షల పైచీలకు ఈ టెక్నికల్ విద్యార్థులందరికీ కూడా తను అవకాశం కల్పించారు. మరి అదే రెండు వేల చిల్లర రెండు లక్షల మంది ఈ స్టూడెంట్స్లో లక్ష మంది పైగా కూడా ఉద్యోగాలు సంపాదించిన ఘనత ఈ chandrababu naidu గారి. మరి అదే పరిస్థితుల్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే అక్రమాలు జరిగినాయని ఈ జగన్మోహన్ రెడ్డి మన నాయకుడిని అక్రమ అరెస్టులు చేసి తన అబాసుపాలైన విషయం మనందరికీ తెలుసు. అలాగే ఏపీ ఐఐసి కానీ, పెద్ద కార్పొరేషన్లు ఏపీఎస్ఆర్టీసీ కానీ, టీటీడీ కానీ, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్లు కానీ, ఇటువంటి అన్నిటికీ కూడా మన బీసీ ఎస్సీ మైనారిటీ నాయకులందరికీ కూడా అవకాశం కల్పించారు. కానీ ప్రస్తుత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మరి అటువంటి పదవులన్నీ కూడా తన సామాజిక వర్గానికి, తన బంధువులకి, తన భజన పరులకి అందరికీ కూడా ఇచ్చి మరి మన అందరినీ కూడా అవకా అందరినీ కూడా అవమానపరిచిన పరిస్థితి. మరి ఒకే ఒకటే ఒకటిపోయింది ఒకటే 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 మనందరికీ కూడా స్వేచ్ఛ రావాలన్నా మరి ఆయన ఎంతో మంది ఉద్యోగుల్ని కూడా వీళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తానని చెప్పి, పిఆర్సీలు ఇస్తానని చెప్పి అందరినీ మోసం చేసిన ఘనత. మనకి నిత్యావసర వస్తువులు ధరలు తగ్గాలన్నా, పండుగలకు కానుకలు తగ్గాలన్నా, అలాగే ఆడపిల్లల పెళ్ళిళ్ళకి మనకి కానుకలు రావాలన్నా, నిజమైన ఆర్థిక స్వాతంత్రం రావాలన్నా మనం బ్రతకటానికి దారి చూపే మన chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మనందరం కూడా ఇప్పుడు why not one sixty why not one sixty నినాదంతోనే మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో మనందరం కూడా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు మన దమ్ము చూపించి chandrababu గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం. జై తెలుగుదేశం పార్టీ, జై chandrababu naidu గారు, జై భువనేశ్వరమ్మ. మీ అందరికీ కూడా నా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటున్నా.
కూర్చోండి, కూర్చోండి. వేదిక మీద వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఎవరెవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. సభ సజావుగా ముందుకు వెళ్తా ఉంది, అందరూ కూర్చోవాలి. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరి బెంచీల్లో వాళ్ళు, ఎవరి కుర్చీల్లో వాళ్ళు కూర్చోమని కోరుతా ఉన్నాం. అందరూ కూడా ఆ జెండాలు వెనక్కి కనపడ కనపడవు, వెనక ఉన్నటువంటి వాళ్ళకి జెండాలు దించవలసిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత జనసేన ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ బండ్రెడ్డి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రైతు బాంధవుడు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరపున వేదిక పైన ఉన్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, మరియు మరి సభా అధ్యక్షులు నెట్టం రఘురామ రఘురామ్ గారికి, మరియు వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరికీ నా నమస్కారాలు. రా కదలిరా సభకి విచ్చేసిన తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వైసీపీ నియంత పాలన పై ఉమ్మడిగా కలిసి పోరాడదాం. ఆ రోజున అక్రమంగా chandrababu గారిని అరెస్టు చేసినప్పుడు జనసేన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి స్వార్థం లేకుండా జైలుకు వెళ్ళి chandrababu గారిని పరామర్శించి అక్కడే పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. విడివిడిగా పోటీ చేస్తే చేసి వైసీపీకి ఎటువంటి అవకాశం ఇవ్వకూడదని చెప్పి మరి ఆ దౌర్జన్యాలు అరాచకాల్ని ఆపడానికి ఇద్దరు అధినాయకులు కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఉమ్మడిగా పనిచేద్దామని నిర్ణయించారు. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు పాటిస్తూ మేము సైతం అంటూ జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీతో కలిసి పోరాటం చేయడానికి ముందుకొచ్చాం. ఆనాటి నుంచి పోరాటం కలిసి చేస్తా ఉన్నాం. మనం చూసినట్లయితే జగన్ హయాంలో మరి అన్ని రంగాలు కుదేలు పడ్డాయి. రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, ఉపాధి లేక కూలీలు, మరి ఉద్యోగాలు లేక నిరుద్యోగులు అందరూ నిరాశ నిరాశలో మునిగిపోయి ఉన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని జగన్ తయారు చేశాడు. దండుపాలెం గ్యాంగ్ లాగా వైసీపీ తయారైంది. వైసీపీ నాయకులు పందికొక్కుల్లాగా రాష్ట్రాన్ని దోచుకు తింటా ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున అంగన్వాడీలు అలాగే మున్సిపల్ కార్మికులు రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేస్తా ఉన్నారు. అంగన్వాడీ సమ్మె సమ్మెకు మరి వైసీపీ ప్రభుత్వం ఎస్మా ఉపయోగించింది. తక్షణమే మరి ఎస్మాని ఉపసరి ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సభా వేదికగా మనం చూసినట్లయితే కనుక మరి గత ఐదేళ్లుగా ఎటువంటి అభివృద్ధి లేదు. మనకు తెలుసు, ఇక్కడ గంపలగూడెం మండలంలో విన్నగడపలోని కట్టలేరు బ్రిడ్జిని పూర్తి చేయలేదు. మరి ఆ రోజున ఐదేళ్ల క్రితం మరి ఈ రక్షణ నిధి గారు అనేక వాగ్దానాలు ఇచ్చారు. రోడ్లు వేయిస్తా అన్నారు, తిరువూరు నుంచి ఊటకూరుకు రోడ్డు వేస్తా అన్నారు. వేశారా? వేయలేదు. మరి కిడ్నీ సమస్య ఏ కొండూరు మండలంలో మరి కిడ్నీ సమస్య పెరిగిపోతా ఉంది. డయాలిసిస్ సెంటర్ ఏ కొండూరులో పెట్టకుండా మరి తిరువూరు పట్టణంలో పెట్టి మరి కష్టాలకు గురి చేస్తా ఉన్నారు. హామీలు మాత్రం అలాగే ఉన్నాయి, కానీ రోడ్లు పడలేదు, బ్రిడ్జి పడలేదు. ప్రజలు అలాగే కష్టాలు పడుతూనే ఉన్నారు తిరువూరు నియోజకవర్గంలో. మరి ప్రజా సమస్యల్ని పైన ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు జగన్ ప్రభుత్వం. అలాగే ఎదిరిస్తే అరెస్టులు చేస్తా ఉన్నారు. ప్రతిపక్షాలను గొంతు తొక్కాల గొంతు నొక్కాలని చూస్తా ఉన్నారు. ప్రతిసారి అధికారంలోకి రాకముందు ప్రతి సంవత్సరం మరి క్యాలెండర్ సంవత్సరం మొదట్లో క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు. కానీ నాలుగు ఏళ్ళు అయినా సరే ఆ హామీ నుంచి ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. నిరుద్యోగ సమస్య పెరిగిపోతూనే ఉంది, కొత్త పెట్టుబడులు రాలేదు. మరి ఇవన్నీ అలా వట్టి మాటలుగానే ఉండిపోయినాయి. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో అధికారానికి వచ్చేది జనసేన తెలుగుదేశం కూటమి మాత్రమే. మళ్ళీ మళ్ళీ రాష్ట్రం గాడిలో పడాలంటే అమితమైన దేశభక్తి గల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అలాగే ఎంతో అనుభవం ఉన్న chandrababu naidu గారి నాయకత్వం మనందరికీ అవసరం. రాబోయే ఎన్నికల్లో మన ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకుందాం, రాష్ట్రాన్ని పునర్నిర్మించుకుందాం. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం జనసేన కూటమి బలపరిచిన నాయకుల్ని గెలిపించి రాష్ట్రాన్ని సరైన పథక సరైన గాడిలో నడిపించాల్సిందిగా అందరినీ కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.
గౌరవ మిత్రులు, జగ్గయ్యపేట మాజీ శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ తాతయ్య గారిని మాట్లాడమని కోరుతూ ఉన్నా.
సభ నమస్కారం. ఈ యొక్క సభ బహిరంగ సభకు ముఖ్య అతిథులు మన నాయకులు గౌరవనీయులు నారా chandrababu naidu గారికి, సభావేదిక పెద్దలకు, ఈ బహిరంగ సభకు ఇచ్చేసి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జన సైనికులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అందరికీ తెలుసు, ఈ బహిరంగ సభ పిలుపు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా. ఈ వాక్యం చూస్తూ ఉంటే ఆ రోజు భారత స్వాతంత్రంలో దేశ స్వాతంత్రం కోసం బాల గంగాధర తిలక్ పిలిచారు. స్వాతంత్రం మన జన్మ హక్కు ఏదైతే దేశ ప్రజలు ఉద్దేశించి పిలిచారో, ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, అరాచక పాలన పారతోలాలి, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలంటే మన నాయకుడు chandrababu naidu గారు మాత్రమే సాధ్యపడుద్ది. మన భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే అనుభవ నాయకుడు chandrababu naidu గారు. ఈ పిలుపు మేరకు అందరూ కూడా రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా మేధావులు, విద్యావేత్తలు, యువకులు, మహిళలు, కార్మికులు అందరూ కలిసి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరాలో భాగ్య భాగస్వాములయ్యి రాష్ట్ర పురోగతికి అందరూ కూడా కలిసి రావాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుని జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu, జోహార్ ఎన్టీఆర్.
బాబు కూర్చోండి, కూర్చోండి, వెనక్కి కనపడాలి, కూర్చోండి. గౌరవ మిత్రులు, తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ శావల దేవదత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్. భారత రాజ్యాంగాన్ని పరి పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందరికీ నమస్కారం. రా కదలిరా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రీతమ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, అలానే వేదిక మీదున్న అతిరథ మహారథులందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలి. మరి ముఖ్యంగా ఈనాటి సభకు భారీగా తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ జన సైనికులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, రా కదలిరా తిరువూరు నియోజకవర్గ ప్రజలందరూ ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా మన అధినాయకుడు chandrababu naidu గారికి మద్దతుగా మద్దతు తెలియజేయాల్సిన అవసరము మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ఒక్క అవకాశమని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా దళితులకు చేసిన అవమానము అంతా ఇంత కాదు. ఒక మాటలో చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి. జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి అని చెప్పడానికి చాలా కారణాలున్నాయి. ఉదాహరణకు చెప్పుకుంటూ వెళ్తే, మాదిగలకు మా కార్పొరేషన్ ఏర్పాటు చేశానని చెప్పి, అలానే మాల సామాజిక వర్గాన్ని కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేశానని చెప్పి, రెల్లు కార్పొరేషన్ ఏర్పాటు చేశానని చెప్పి, అంతేకాకుండా సప్లా నిధులన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తానని హామీ ఇచ్చి వాటన్నిటినీ పూర్తిగా తుంగలో తొక్కి సప్లా నిధులన్నీ కూడా లక్షల కొద్ది కోట్లు సప్లా నిధులన్నీ కూడా ప్రక్కదోవ పట్టించి ఆ కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. అందుకే జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి. అంతేకాదు, అంతేకాదు, నామినేటెడ్ పదవుల్లో ఎస్సీలకు రిజర్వేషన్ కల్పిస్తా, అంతేకాకుండా నామినేటెడ్ పనుల్లో కూడా ఎస్సీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని మాయ మాటలు చెప్పి తన సొంత సామాజిక వర్గానికి అన్ని నామినేటెడ్ పోస్టులు కట్టబెట్టిన జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి. ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి అధికారాలు ముప్పై ఒక్క మంది దళితులు హత్య గావించబడ్డారు. అంతేకాకుండా అరవై వేలకు మందికి పైగా దళితుల మీద కేసులు పెట్టారు. ఇంతటితో జగన్మోహన్ రెడ్డి ఆగకుండా ఎస్సీల మీదనే అట్రాసిటీ చట్టం అట్రాసిటీ చట్టం పెట్టి ఆ చట్టాన్ని అవమానించిన జగన్మోహన్ రెడ్డి నిజమైన దళిత ద్రోహి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ వెళ్తే. ఇది ఒక విధంగా ఉంటే మన అధినాయకుడు chandrababu naidu గారు ఒక విజనరీ. అధినాయకుడు chandrababu naidu గారు ఒక విజనరీ, కష్టపడి మనస్తత్వం ఉన్న నాయకుడు, నిజాయితీ పరుడు. ఒక విజనరీ అని ఎందుకంటున్నానంటే మనం చూసాం, chandrababu naidu గారు ఒక విజన్ ఇచ్చారు అంటే దానికి ఒక నిబద్ధత ఉంటుంది, ఒక నిబద్ధతతో ముందుకు తీసుకువెళ్తారు. నిజాయితీ పరుడు జగన్మోహన్ రెడ్డి. అలానే వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎన్ని అక్రమ కేసులు పెట్టినా అవి అక్రమ కేసులుగానే నిలిచిపోయాయి కానీ అది నిరూపితం కాలేదు. మరి ముఖ్యంగా మన నాయకుడు కష్టపడే మనస్తత్వం ఉన్న నాయకుడు. రెండు ఉదాహరణలు చెప్పాలంటే రోజుకి పద్దెనిమిది గంటలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పద్దెనిమిది గంటలకు పైగా రోజుకి పనిచే